ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెకు యూటీఎఫ్ రాష్ట్ర శాఖ నిర్ణయం మేరకు NTR జిల్లా శాఖ ఆధ్వర్యంలో జగ్గయ్యపేటలో నిర్వహించేటువంటి భారీ కార్మికుల ర్యాలీకి యూటీఎఫ్ NTR జిల్లా శాఖ తరఫున సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం. మరి భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మె న్యాయమైనటువంటిది. కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఉన్నటువంటి లేబర్ కోడ్స్ నాలుగింటిని రద్దు చేయాలని, అదేవిధంగా కనీస వేతనం 26,000 అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనాన్ని వర్తింపజేయాలని, అదేవిధంగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, మరి భారతదేశంలో ఉన్నటువంటి రైతులకు పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలని, అన్ని రకాల కార్మికుల మీద కార్మికుల హక్కులను కాలరాసేటువంటి ఏ రకమైనటువంటి కోడ్స్నైనా రద్దు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా కార్మికుల న్యాయపరమైనటువంటి హక్కులను కాపాడాలని యూటీఎఫ్ NTR జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, ఉద్యోగ సంఘాలు సార్వత్రికంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తారీఖున కార్మిక వర్గం మొత్తం కార్మిక శంఖారావం మోగించడమే కాకుండా ర్యాలీ ప్రదర్శనలో కదం తొక్కుతూ ఈ రోజు నినాదాలతో అన్ని పట్టణ ప్రాంతాల్లో ర్యాలీలు ప్రదర్శిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. కార్మికులు ఎవరైతే పోరాడి ఉరికంబాలకు ఎక్కి ప్రాణత్యాగం చేసి 29 చట్టాలను సాధించుకున్నారో ఆ చట్టాలని చుట్టు చుట్టి కార్పొరేట్ వాళ్ళకి లాభం చేకూర్చుకునేలాగా, చెమట చిందేటువంటి కార్మికులకు నష్టం చేకూర్చుకునేలాగా 4 లేబర్ కోడ్లను తీసుకురావడం దుర్మార్గం. రేపు ఏప్రిల్ నెల నుండి అమలులోకి తీసుకొస్తామని చెప్పడం పచ్చి దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున లేబర్ కోడ్ను రద్దు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఈ కార్మిక లేబర్ కోడ్ల వలన కార్మికులు సమ్మె పెట్టుకోకూడదట, ధర్నా చేయకూడదట. కార్మికులు కనుక సమ్మె పెట్టుకున్నా, ధర్నా చేసినా, యూనియన్ పెట్టుకున్నా ఆ కార్మిక సంఘాలని రద్దు చేస్తాం, నాయకుల మీద క్రిమినల్ కేసులు పెడతాం, రౌడీ షీట్లు పెడతాం అని చెప్పేసి ఈ లేబర్ కోడ్ లో తీసుకొచ్చారు. అంతేకాదు, 8 గంటల పని విధానాన్ని 12 గంటలు పెంచుతూ మహిళలు రాత్రిపూట నైట్ షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున చట్టాల్లో మార్పు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఏదైతే సమ్మె హక్కు అని చెప్పేసి చెప్తా ఉన్నామో, కార్మికుల జన్మ హక్కు అని చెప్తా ఉన్నామో, ఆ జన్మ హక్కు అయినటువంటి సమ్మె హక్కుని కాలరాస్తే కార్మిక వర్గం చూస్తూ ఊరుకోదు. 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు పెంచుతూ మీరు చేస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక చేయడానికే కేంద్ర ప్రభుత్వానికి ఈ రోజున రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిరసన తెలియజేయాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. దీంట్లో భాగంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించి ఆచరణలో ఈ లేబర్ కోడ్ చట్టాన్ని రద్దు చేయాలి. చేయనటువంటి పక్షంలో మొత్తం యావత్తు ప్రపంచం మొత్తంగా కూడా కార్మిక వర్గాలు లేబర్ కోడ్ల హక్కులు సాధించుకోవడానికి లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాటాన్ని ఉధృతం చేస్తారని, ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం తమ చర్యల్ని విడనాడాలని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏ కమల, CITU NTR district కార్యదర్శి. చట్టబద్ధత కల్పించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలి.